చింతమనేని ప్రభాకర్ గారు అడ్డా.
Okay okay sir, okay sir.
నువ్వు ఓకే, నీ ఫోన్లో నీ ఫోటో వాళ్ళకి వెళ్తుంది కదా, మరి మా ఇంట్లో తెచ్చుకోవచ్చు.
నా అడుగులో అడిగేసి నాకు హారతిచ్చి పూలేస్తున్నటువంటి నా కుటుంబ సభ్యులందరికీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ వారందరికీ కూడా ముఖ్యంగా ఈ రోజున మీ దగ్గరికి రావడానికి రేపు 13వ తారీఖు జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున నేను ఎమ్మెల్యేగా, మహేష్ కుమార్ యాదవ్ గారు ఎంపీగా పోటీ చేస్తున్నాం. రెండు ఓట్లు కూడా మీరు సైకిల్ గుర్తు మీద ఓట్లు వేయాలి. మన ప్రభుత్వం వస్తే రేపొద్దున్న మీ పిల్లల్ని చదివించడానికి తల్లికి వందనం పేరు మీద ప్రతి కుటుంబానికి కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంత 15,000 కాడికి మీ పిల్లల్ని చదివించే బాధ్యత మన చంద్రబాబు నాయుడు గారిది.
అదేవిధంగా మీ గూడానికి నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను ఇచ్చినటువంటి రోడ్డు పోలవరం ప్రాజెక్ట్ ఎట్లా ఆగిపోయిందో అట్లా ఆగిపోకుండా వచ్చింది. ఇప్పుడు కూడా ఆ చౌటాగాళ్ళు రోడ్డు వేయలేకపోయారు. నేను క్రిస్మస్ నాటికి ఆ రోడ్డు మీకు వేసి అప్పచెబుతా, తప్పనిసరిగా పూర్తి చేపిస్తా. గతంలో మన తాలూకా ఉన్నటువంటి పెండింగ్ ఇల్లు బిల్లులు ఏవైతే ఉన్నాయో ఆ బిల్లులన్నీ కూడా నేను ఇప్పిస్తాను. ఇళ్ల స్థలాల కొరత ఉంటే కూడా ప్రతి మనిషికి 2 సెంట్లున్నర దగ్గర నుండి 3 సెంట్ల వరకు ఇస్తా. వాళ్ళలాగా మనిషి తిరుగుతా ఇల్లు లేకుండా ఏదో పెట్టి కొట్టులాగా స్థలం ఇవ్వను. ఇవాళ వాళ్ళు ఇచ్చే స్థలం జగన్మోహన్ రెడ్డి బాత్రూమ్ కన్నా తక్కువ. ఆ బాత్రూము ఇంతకు 10 రెట్లు ఉంటుంది. కావాలంటే చూపించమనండి. బాత్రూమ్ కన్నా స్థలం పేదవాడేమో నివాసం చేయాలి, పేదవాడేమో కాపురం చేయాలి. ఏంటయ్యా అంటే నేను పేదల పక్షపాతిని అంటాం. పేదవాడు తాగే మందు పెంచుతాం, పేదవాడు తినేటువంటి తిండి పెంచుతాం, పేదవాడికి ఏమో సన్నబియ్యం ఇస్తానంటాం, ఆరోగ్యశ్రీ ద్వారా పేదవాడిని ఆదుకుంటానంటాం. ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఆరోగ్యశ్రీ కార్డు తీసుకెళ్తే ఆయన ముఖం మీద తిప్పి వెనక్కి కొడుతున్నారు. ఏంటి పేదవాడికి నువ్వు చేసింది? ఏదో అమ్మఒడిచ్చా అమ్మఒడిచ్చా అంటున్నావు. నాన్న పుట్టి మీద రోజుకు 120 ఎక్స్ట్రా వసూలు చేసావు. ప్రతిరోజు 120 కొట్టేశావు వాళ్ళ దగ్గర. పేదవాడి యొక్క చెమట, పేదవాడి యొక్క రక్తం కలిపి తాగినటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున అంబేద్కర్ విదేశీయ విద్య తీసేశాడు. చంద్రబాబు గారు అంబేద్కర్ పేరు పెట్టి అంబేద్కర్ విదేశీయ విద్య పథకాన్ని పెట్టాడు. దాంట్లో అనేక ఇతర దేశాల్లో ఉన్నటువంటి యూనివర్సిటీల్లో సీట్లు వస్తే ప్రభుత్వం కట్టేది ఎస్సీ కార్పొరేషన్ ద్వారా. అలాంటి స్కీమ్ని తీసేసి కొన్ని పేర్లు పెట్టాడు. ఆ యూనివర్సిటీలో ఎంతమందికి వస్తాయి? ఆ యూనివర్సిటీలో వస్తేనే ఈయన ఇస్తాడట. అవి ఎట్లాగో వచ్చేది లేదు, నేను ఇచ్చేది లేదు. ఇప్పుడు మాటలు గొప్ప, చేతలు నీళ్ళు అని చెప్తుందామె. నిజంగానే నీళ్ళు. నేను మీ పక్షాన ఉన్నాను, మీ బిడ్డ మీకు న్యాయం చేశాడు అంటాడు. ఏంటి న్యాయం చేసింది చెప్పమని.
ఏ ఎస్సీకైనా, ఏ ఒక్క బీసీకైనా, ఏ ఒక్క వైఎస్ఆర్ జెండా మోసినటువంటి నాయకుడికైనా, వాళ్ళ కార్యకర్తకైనా గుర్తుపెట్టుకోండి, నేను చెప్తున్న మాట. 5 లక్షలు పెట్టి ఇల్లు కడతానని కట్టాడా? ఒక్కడంటే ఒక్కడికి. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇంటి ఖరీదు 1,80,000. ఇవాళ కూడా ఆ 1,80,000. పైసా పెరగలా. సిమెంట్ పెరిగింది, పనివాడు టాపీవాడు పెరిగాడు, ఐరన్ పెరిగింది, ఏమంటారు, ఇసుక పెరిగింది, సిమెంట్ కట్ట పెరిగి, సిమెంట్ చెప్పే ముందే ఇన్ని పెరిగితే ఈయనకి పేదవాడి పక్షానంటే ఈయన ఉండేది.
కరెంటు ఛార్జీలు.
అందుకనే నా ఇంటి రేటు పెంచలేదు. ఎన్నికలప్పుడు ఎందుకు 5 లక్షలు అని చెప్పావు? ఒక్క రూపాయితో స్థలం ఇచ్చి ఇల్లు ఇచ్చి పేదవాడి గుండెల్లో గూడు కడతానన్నావు కదా, ఎవడికి కట్టావు? ఎవడు పేదవాడు? ఎవడు పేదవాడు పక్షపాతి? నువ్వా మేమా? 1,80,000కు పెంచాడు అంటే ఇప్పుడైనా సరే పోటీ నుంచి తప్పుకుంటా, ఇప్పుడైనా తప్పుకుంటా. నాకు జగన్మోహన్ రెడ్డి మీద, వైఎస్ఆర్ పార్టీ మీద అనవసరమైనటువంటి మాటలు చెప్పాల్సిన అవసరం లేదు. నేనున్నప్పుడు సారా అనేది పేరు చెబితే తెలుగుదేశం వాడైనా సరే 1 2 ఏకమైపోయి నేను సస్తే కొమ్ము కాసేవాడు కాదు. సారా పేరు చెప్పాలంటే నా లీడర్ కూడా నాకు చెప్పేవాడు కాదు. పోతాడు చేయలేకపోతాడు తప్ప బాబు నేను తిట్లు తినలేదని కూడా. ఇవాళ ఎంతమంది ప్రాణాలు గాల్లో పోయినాయి, ఎన్ని తాళ్ళు తెగిపోవటానికి నువ్వు కారణ జన్ముడువో ఒక్కసారి ఆలోచన చేయండి ప్రజలారా అని అడుగుతున్నా. ఎంతమంది తల్లి తండ్రి లేనటువంటి పిల్లలు ఈ రోజున మిగిలారో గమనించమని అడుగుతున్నా. ఎవరైనా సహజంగా చనిపోతే సహజ మరణం కింద చంద్రన్న బీమా పెట్టి ఊరికినే చనిపోతే కూడా 2 లక్షలు ఇచ్చేవాడిని. భార్య చనిపోయినా భర్త చనిపోయినా కుటుంబం అనాథ కాకూడదని. నువ్వు ఇప్పుడు ఎంతమందికి వైఎస్ఆర్ బీమా కింద ఇచ్చావో సమాధానం చెప్తావా అని అడుగుతున్నా. ఈనాడు పేదవాడిని వస్తువులు కట్టుకుంటున్నావు, పేదవాడిని నడి రోడ్డు మీద ఇచ్చావు, అన్నీ పెరిగిపోయినాయి. 8 సార్లు నిన్ను నమ్మి ఓటేస్తే నువ్వు కరెంటు బిల్లు పెంచినటువంటి వ్యక్తి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి 8 సార్లు పెంచాడు. మీకు తెలియకుండా మాకు తెలియకుండా. నేను 19లో మీ ఎమ్మెల్యేని ఈ రోజున, ఇవాళ 19 24 ఇది 5 ఏళ్ళు అయింది మీ ఎమ్మెల్యేగా నేను పనిచేసి మానేసి. అన్నా క్యాంటీన్ మన దగ్గర లేదు చెప్తాకి, మన దగ్గర ఉంటే అన్నా క్యాంటీన్ కూడా చెప్పేవాడిని.
ఏలూరులో ఉంది, వాళ్ళు అన్నం తినే అన్నంలో ఇసుక పోసాడని చేసి జనానికి తెలుసు. ఆ యొక్క కరెంటు బిల్లు 200 ఉండేది 400 అయిపోయింది. 400 ఉండే కరెంటు బిల్లు 800 అయిపోయింది. ఎవడన్నా 1000 కట్టేవాడు వాళ్ళు 2000 కట్టాల్సి వస్తున్నాడు.
200 యూనిట్లు ఫ్రీ ఇవ్వలేదు మీ లేబర్కి.
ఈ 200 యూనిట్లు నేను ఫ్రీగా, నేను ఉన్నప్పుడు ఎస్సీలకు ఉచిత కరెంట్ ఇచ్చా, మీకు ఎల్ఈడి బల్బులు ఇచ్చా, ఇంటికి 2 బల్బులు ఇచ్చా, మీకు గుర్తుందో లేదో. నేను ఎమ్మెల్యే అయినప్పుడు 200 పెన్షన్, తర్వాత నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 500 అయింది. మళ్ళీ నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే చంద్రబాబు గారు 2000 చేశాడు. కానీ జనం మన్ని నమ్మలా, పాడిచ్చే పాడికి ఏదన్నా నమ్మలా. హనుమాన్ జంక్షన్ సంతకెళ్ళి సూపర్గా ఉందని సూటు బూటు వేసుకొచ్చాడని, ఏదో పరిశ్రమలు పెడతానన్నాడని, సాఫ్ట్వేర్ కంపెనీలు పెడతా అన్నాడని మోసపోయి ఈ సురేష్ గారు లాంటి వాళ్ళు అందరిని నమ్మించి ఆయన ఎంటేసుకుని తిరిగి నా కొంకిలు నరికారు, కొంకులు నరికారు. ఈ రోజున మండూరులో వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి ఏమన్నా ఉందా అని అడుగుతున్నా. ఈ రోజున లైట్ వెలుగుతుంది అంటే అది నేను ఇచ్చిన లైటు. ఆ ఎల్ఈడి లైట్లన్నీ వీడు కాదు, ఆడు కాదు, ఎల్లయ్య కాదు, పుల్లయ్య కాదు, ఏ ఒక్క నాయకుడు ఒక్క లైట్ కావాలని మమ్మల్ని అడక్కోకుండానే కనపడిన ప్రతి స్తంభానికి లైట్ బిగించా. ఎల్ఈడి లైట్లు బిగించానా లేదా? బాత్రూమ్ లేని పేదవాడు కనపడితే ఆడి మీద ఒత్తిడి చేసి ఊళ్ళో పెద్దలతో పంచాయతీ పెట్టి అవసరమైతే ఆడు కరెంటు తీసేసైనా కరెంటు బాత్రూమ్ కట్టించా. కేవలం మీ యొక్క ఆత్మగౌరవాన్ని పెంచడానికి కట్టించాను తప్ప నా స్వార్థం కోసం కట్టించానా అని అడుగుతున్నా. నన్ను నమ్మి ఇల్లు పిల్లు రాను ఉన్నారు, వాళ్ళకి అన్యాయం జరగకుండా వచ్చి మొత్తంతోనే వాళ్ళ ఇల్లు బిల్లు వేస్తా. నియోజకవర్గం అంతా, రాష్ట్రం అంతా తెలుగుదేశం, జనసేన, బీజేపీ వైపు చూస్తుంది. వాళ్ళు డబ్బులు ఎత్తితే అంత తీసుకోండి, కానీ ఓటు మాత్రం సైకిల్ గుర్తుకేయండి. మన గుర్తు ఏంటి? మన గుర్తు ఏంటి? మన గుర్తు ఏంటి? మీరు మీ బూత్లో మీ గొప్పతనాన్ని రుజువు చేసుకోండి. చరిత్రలో ఏ గూడులో లేనంత, ఒక పెద్ద కళ్యాణ మండపానికి ఎంత షెడ్ వేస్తారో అంత షెడ్ ఈ సెంటర్లో వేసి ఈ 4 రోడ్లు 4 రోడ్లు చేసి మీకు ఎస్సీ సబ్ ప్లాన్ నుండి నా జేబులోంచి డబ్బులు వేస్తానంటున్నా. ఎస్సీ సబ్ ప్లాన్ నుండి ఈ ముండ దాన్ని రద్దు చేశాడు. మళ్ళీ దాన్ని పునరుద్ధరిస్తా, దాన్ని బయటికి తీసుకొస్తా. ఆ డబ్బుతోనే ఎక్కడా లేని విధంగా దాంట్లో మీరు కారులు పెట్టొచ్చు, లారీ పెట్టొచ్చు, ఏదైనా తడిసిపోతుంటే పెళ్లి చేయొచ్చు, డెకరేషన్ చేసుకుని ఏదన్నా శుభకార్యం చేయొచ్చు, సొంత కార్యక్రమం చేసుకోవచ్చు. ఎవరికి రూపాయి బిళ్ళ కట్టే పని లేదు. గ్రామంగా వేసి మీకు గ్రామంగా ఉచితంగా మీకు డొనేట్ చేస్తా, దాన్ని ప్రభుత్వం డబ్బులతోనే చేస్తా. మీ యొక్క చరిత్రలో పలానా గుడంలో పలానా షెడ్డు పలానా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మాకు వేసి ఇచ్చాడని మీరు గర్వంగా చెప్పుకునే విధంగా చేస్తా. అదేదో ఆషామాషిగా చేయను. చెప్పండి వైఎస్ఆర్ నాయకులకి, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ గ్రామానికి ఏం చేశారు అనే విషయాలు మాట్లాడండి. ఈ రోజున ఆషామాషి కాదు. 3000 రూపాయలు పెన్షన్ అన్నాడు జగన్మోహన్ రెడ్డి. జనం నమ్మారు. మనం 3000 ఇస్తానంటే నమ్మలా. నిన్న జనవరి దాకా 3000 ఇచ్చాడా అని అడుగుతున్నా. ఒక్కొక్క పెన్షన్దారుడు ఒక్కొక్క పెన్షన్ తీసుకునే మా మామ, మా అమ్మమ్మ, నా చెల్లి భర్తను కోల్పోయి, నా అక్క భర్తను కోల్పోయి, ఈ జగన్మోహన్ రెడ్డి మోసపూరిత మాటల వల్ల 63,000 నష్టం వచ్చింది. ఈ 5 ఏళ్లలో వాళ్ళకి ఇస్తానంది ఆ రోజునే పడేసి ఉంటే ఒక్కొక్కరికి ఈనాటికి 63,000 డబ్బులు వచ్చాయి. ఇది మోసం కాదా? ఏది మోసం కాదు? నవరత్నాలు అన్నాడు, నవరకాల మోసాలు చేశాడు, వంచాడు, ముద్దులు పెట్టాడు, పిడిగుద్దులు గుద్దాడు, పేదవాడి యొక్క జీవితాన్ని చెలగాటమాడాడు. ఈనాడు ఎస్సీలు బీసీలు కాలనీల్లోకి వెళ్తుంటే, పేటల్లోకి వెళ్తుంటే చదువుకుని ఉద్యోగం దొరక్క పాకుతానికి పట్టు కొమ్మలేక విలవిల్లాడుతున్నారు. మన ప్రభుత్వం వస్తే 20 లక్షల ఉద్యోగాలు ప్రైవేట్ రంగంలో కానీ పబ్లిక్ రంగంలో కానీ తీసుకుని వచ్చి యువతనందరినీ కూడా నిర్వీర్యం అయిపోకోకుండా కాపాడే బాధ్యత తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ. రాజధాని లేని రాష్ట్రంగా ఈనాడు మిగిల్చాడు. మనం భూమి ఇచ్చాం, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కొని బోర్లు వేసాం. వాటి బోర్లని మరలా ఏదో తేడా వస్తే కూడా సరి చేసాం. రేపు పొద్దున పోలవరం కాలం నుంచి మోటార్ పెట్టి లిఫ్ట్ కావాలంటే కూడా ఇచ్చేస్తాడికి, లిఫ్ట్ కావాలంటే కూడా ఇస్తా. నేను చెప్తున్నా, మండూరు రైతాంగానికి నిజంగా నాకు అన్యాయమే చేశారు.
రేపు ఇచ్చే పని ఉండదు, మనమే మీరే ఇవ్వలేక.
పేదవారు అన్యాయం చేశారంటే ఏదో మోసపోయారు, ప్రలోభ పెట్టారనుకోవచ్చు. డబ్బున్నోళ్ళు నా కులమోళ్ళు కూడా నన్ను మోసం చేశారు. నేను ఇచ్చిన నీళ్ళతో పండించుకున్నారు. నేను ఇక్కడ కరెంటు పెట్టా, నేను మోటార్లు కొనుక్కొచ్చా నా సొంత డబ్బులతో, నేను స్టార్టర్లు కొనుక్కొచ్చా, నేను పైపులు కొనుక్కొచ్చా. ఎవడిది ఈ మండలంలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ పోలవరం కాలం ముండా మోసింది. నేనుండుంటే ఎప్పుడు నల్ల నీళ్ళు వెళ్ళాయి. వర్షాకాలం అన్నాళ్ళు నీళ్ళు నడిపేవాడిని. మరలా రేపు జూన్లో తలతల్లాడుతా కాలం వెళ్తుంది. ఆ మోటార్లు ఎక్కడ ఉన్నాయో, పైపులు ఎక్కడ ఉన్నాయో, స్టార్టర్లు ఎక్కడ ఉన్నాయో, దేని దారిన అయ్యే వచ్చి ఎక్కడ ఉండాల్సిన ప్లేస్లో అక్కడే మొదలు. సినిమా ఎక్కడ ఆగిపోయిందో మళ్ళీ అక్కడే మొదలు చూసుకోండి. మీరు 50 స్వభావాన్ని అర్థం చేసుకోండి. నేను మీలాగానే పుట్టాను, మీరు నాలాగానే పుట్టారు.
అనే
కానీ మనకిచ్చినటువంటి పదవి ఎమ్మెల్యే మీరు చేస్తే దానికి న్యాయం చేయగలిగితేనే
వస్తున్నా చూడడానికి.
బాబాయ్ జడ కింద
ఆ పదవికి పోటీ చేయాలి. ఆ పదవికి న్యాయం చేయలేనప్పుడు ఆ పదవికి పోటీ చేయడం కూడా ఆ నియోజకవర్గ ప్రజల్ని మోసం చేసినట్లే. నేను చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళి, అప్పుడున్నటువంటి సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి లెటర్ రాసి, నాకు పెదవేగిలో ఒక గురుకుల పాఠశాల ఉంది, ఒట్లూరులో ఒక గురుకుల పాఠశాల ఉంది, రెండు చోట్ల కూడా కావాల్సినంత స్థలం మాకుంది. ఇప్పుడు ఒక్కొక్క సెక్షన్ నడుస్తుంది. సెక్షన్కి 50 మందే ఉంటారు, ఆ టీచర్ ఉంటారు.
బాబాయ్ పక్క తప్పుకుంటావా?
ఇంటర్మీడియట్ దాకా 7 క్లాస్ రూములు కావాలి, 7 సెక్షన్లు పెట్టాలంటే. అదేవిధంగా లేడీస్కి 7 సెక్షన్లు, బాయ్స్కి 7 సెక్షన్లు, వీళ్ళ కాస్ట్లో వాళ్ళ కాస్ట్లో, వీళ్ళకి ఉపాధ్యాయులు వాళ్ళకు ఉపాధ్యాయులు, వీటన్నిటికి శాంక్షన్ తీసుకొచ్చా కొత్తగా పెట్టడానికి. ఇప్పుడున్న స్ట్రెంత్ ఎంత ఉందో మరలా అంత స్ట్రెంత్ అయ్యేది ఈ పాటికి. 5వ తరగతి కాడి నుంచి స్టార్ట్ చేస్తే ప్రతి సంవత్సరం 5వ సంవత్సరం న్యూ అడ్మిషన్లో 50 మంది మగపిల్లలకే, 50 మంది ఆడపిల్లలకే నా పెదవేదిలో, నా ఒట్లూరులో, నా నియోజకవర్గ పిల్లలు చదువుకోవడానికి అవకాశం ఏర్పడేది. నేను జీవో చేస్తే వీళ్ళు ఇప్పటికి ఒక్క ఇటుకరాయి కూడా పెట్టలా.
ఒక్కరు ఇటుకరాయి అంటే కూడా ఒక్క ఇటుకరాయి పెట్టలా. రేపు నేను గెలిచేది మీ ఆశీస్సులతో ఖాయం. మీ యొక్క రుణాన్ని తద్వారా తీర్చుకుంటా. మీ పిల్లలు చదివితే మీ ఇల్లు చదువుకున్నట్టే. మీ ఇల్లు చదువుకుంటే మీ ఇళ్ళల్లో ఒక్కడు అమెరికానో లండనో ఆస్ట్రేలియానో వెళ్తే ఆడి కుటుంబం అంతా, వాడి ఫ్యామిలీ పైకి వచ్చినట్టే. చదువుతో సంస్కారం వస్తుంది. ఆ సంస్కారం కోసమే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మీకేదో మేలు చేయాలనే ఉద్దేశంతో అసలు గురుకుల పాఠశాల స్థాపించినటువంటి మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. మీకు కాలనీ ఇల్లు కట్టాలి, కాలనీ ఇల్లు కట్టాలని తీసుకొచ్చిన వాడు ఎవడు? ఎన్టీ రామారావు గారు, ఇందిరాగాంధీ. వీళ్ళ ఈ కుక్కమూతి పిందల వీళ్ళు చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్ముకునే రకమా? ఈ దోపిడీదారుల, ఈ దళారీలా? ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతున్నా. మీరు సైకిల్కి ఎందుకు ఓటేయాలో కూడా అర్థం చేసుకోండి. వినపడుతుందా? 30 రూపాయలు పెన్షన్ తెచ్చింది కూడా స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. 30 రూపాయలు ఇచ్చిన పెన్షన్ పెరిగి పెద్దదై 4000 అయింది. పెరిగి పెద్దదై 4000 అయింది. ఇవాళ 1500 ఇస్తున్నాం ఆడకూతురికి మహాలక్ష్మి కింద. అది కూడా పెరిగి పెద్దదై 5000 వచ్చే రోజు వస్తుంది. ఆ రోజు నాటికి నేను మీరు ఉంటామో లేవో కానీ భావి తరాలు మాత్రం చెప్పుకుంటాయి, ఫలానా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఈ 1500 స్కీమ్ వచ్చిందని ఈనాడు ఉన్నటువంటి చిన్నపిల్లలు ఆ రోజు చెప్తారు. ఎప్పుడోకప్పుడు మనం మట్టి అయిపోయినా మన పేరు మాత్రం ఏదో ఒక రోజు గుర్తు తెచ్చుకునే పరిస్థితి రాబోయే రోజుల్లో వస్తుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు ఇంత పెద్ద అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. వాటర్ ట్యాంక్ ఒకటి కావాలా? శాంక్షన్ శాంక్షన్ అనగా మీకేం కావాలా కోరుకోండి. శ్రీమంతుడు సినిమాలా చెప్తా. దేనికి కూడా నేను నో అనే మాట చెప్పను. ఏదైనా వేస్తే, ఏదైనా వేస్తే. ఇక్కడి నుంచి దుగ్గిరాల రావాలంటే బైపాస్ ఎక్కి ఎన్ని తిరిగి రావక్కర్లా. నీ పక్కన పోలారం ఈ కాలువ కట్టే డబల్ రోడ్డు తారు రోడ్డు వేస్తా. తారు రోడ్డు మీరు మోటార్ సైకిల్ కడుక్కుంటానికి, మన పిల్లలు స్నానం చేయటానికి
మట్లేదు వాళ్ళు పట్టుకెళ్ళిపోయారు. మట్లేదు వాళ్ళు పట్టుకెళ్ళిపోయారు.
పెద్ద ఘాటు కట్టి ఆ ఘాటు మునిగిపోకుండా మెష్ చేసి స్టీల్తో స్టీల్ మెష్ చేసి మళ్ళీ ఏది ప్రమాదం జరగకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎవరన్నా హిందువులు ఉంటే కార్తీక మాసంలో పుణ్యస్నానాలు చేసే విధంగా ఒత్తిడి వెలిగించుకుంటారు. తెల్లారుజామున 4ంటికి వెళ్ళి 3ంటికి వెళ్ళి దీపాలు ఆరణి కుమారి దీపం.
ఏంటి? అక్కడ ఒక రేవు కడతా మండూరు వాళ్ళ కోసం, అటుపక్క చక్రాయగూడు వేగువాళ్ళ కోసం అవతల పక్క ఒకటి కడతా. ఇక్కడ గూడు వాళ్ళు ఒత్తిడిగించుకోపోయినా ఆడ కట్టారు మాకు కట్టలేదా అని అనుకోకుండా ఉండటం కోసం గూడానికి కూడా ఒక రేవు కడతా. కడతమే కాదు, స్టీల్ దాంతో కడతా. ఇంకా అది నేనున్నంతకాలం తుప్పెక్కి తగిలేదు. స్టీల్ కడితే ఇంకా తనకు తుప్పు రాదు నీళ్ళలో ఉన్నా. అలాంటి దాంతో కడతా. ఎవరికి మళ్ళీ చిన్నపిల్లలు కూడా ప్రమాదం జరగకోకుండా ఉండే విధంగా కడతా. ఎవడు సరేనా? ఉన్నా అమ్మా, దీవించండి అమ్మా. మీ అందరూ కూడా వందనాలు.